Hello friends, welcome to K V C kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో ఎంతో హెల్దీ ఫుడ్ అండి, మునగాకు తెల్లపిండి కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మునగాకులో ఎన్నో ప్రోటీన్స్, విటమిన్స్ కూడా ఉంటాయండి. ముఖ్యంగా మునగాకు కంటికి చాలా మంచిదండి. మునగాకు చాలా హెల్దీ ఫుడ్ కూడా. మునగాకు తెల్లపిండి కూరకు కావాల్సిన పదార్థాలు: ముందుగా మునగాకు నేను తెచ్చుకొని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, నేను చూపిస్తున్నాను మీకు. తెలగపిండి ఒక కప్పు అండి. తెల్లపిండి ఏ ఆయిల్ షాపులోనైనా దొరుకుతుంది. ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, టమాటీ, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కారం, సాల్ట్, ఆయిల్. ఒక లోతాటి గిన్నె తీసుకోవాలండి. ఆ గిన్నెలో ములమాకు వేసేసుకోవాలి. ములమాకుని వాటర్ వేసుకొని బాగా కలు కడుక్కోవాలండి. బాగా కడుక్కోవాలి. ఒక రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత వాటర్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. పెనం ఒక రెండు మూడు నిమిషాలు వేడెక్కనివ్వాలి. పెనం వేడెక్కిన తర్వాత మూడు నుంచి నాలుగైదు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ రెండు నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి, అంటే దోరగా వేగించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటీ ముక్కలు వేసుకోవాలండి. టమాటీ ముక్కల్ని పచ్చి వాసన లేకుండా వేగించుకోవాలి. టమాటీలు మగ్గిన తర్వాత ములమాకు వేసుకోవాలండి. ములమాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ వేగించుకోవాలి. ములమాకు బాగా వేగిన తర్వాత మనము ముందుగా ఏ కప్పుతోటైతే తెలగపిండి తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్ చూసి వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టుకోవాలండి. చూడండి, నేను మూత తీసి చూసుకుంటున్నాను, బాగా మరిగింది. ఇప్పుడు తెలగపిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు కూర మనకి ఆయిల్ రిలీజ్ చేస్తుందండి. ఆయిల్ రిలీజ్ చేస్తూ ఉంటుంది, మనం కలుపుతూ ఉండాలి. వాటర్ అంతా ఇంకిపోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, చూడండి వాటర్ అంతా ఇంకిపోయింది. అయిపోయిందండి కూర. చూడండి, ఎక్కడ వాటర్ లేదు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి సర్వ్ చేసుకోవడానికి. రెడీ అయిపోయింది చూడండి, చాలా టేస్టీగా ఉండే ములమాకు తెల్లపిండి కూర రెడీ అయిపోయిందండి. ఎంతో ఆరోగ్యకరమైనది, ఎన్నో పోషక పదార్థాలు ఉన్నది. ములమాకులో ఎన్నో విటమిన్స్ ఉంటాయండి. కంటికి చాలా మంచిది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. వారానికి ఒక్కసారైనా ములమాకు తింటే చాలా మంచిదండి. అలాగే కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కూరని చపాతీతో కానీ, రోటీతో కానీ, పుల్కాతో కానీ తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching.